అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభార్తనైతే తీసుకొచ్చారండి. రైతుల ఖాతాల్లోకి మనకు రైతు రైతులందరికీ కూడా ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మరొకసారి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా మన ఛానల్ను వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం జగన్ గారు అయితే ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికీ డబ్బులు మనకు జమ అయిందండి. ఇంకా ఎవరికైనా జమ కాలేదో వాళ్ళందరికీ కూడా మరొకసారి జమ చేస్తామని సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీని కూడా ప్రకటించబోతున్నారు. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రస్తుతానికి గతంలో విడుదల చేసినటువంటి పంట నష్టపరిహారానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ కింద వారికి మనకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నారండి. గరిష్టంగా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులకు సంబంధించి వచ్చిన అప్డేటు. ఇక ఈ నెల ఇరవై ఐదో తారీఖున విడుదల చేసే మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ కూడా ప్రకటించబోతున్నారు సీఎం జగన్ గారు. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.